Welcome back. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పథకానికి సంబంధించి దిమ్మ తిరిగే గుడ్ న్యూస్ ఇచ్చింది. దాని వివరాలు మీకు ఈ వీడియోలో అందిస్తా. అయితే అంతకన్నా ముందు మీరు గనక మొదటిసారి నా ఈ ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి Nara lokesh గారు తల్లికి వందనం పథకానికి సంబంధించిన కొన్ని డీటెయిల్స్ని రిలీజ్ చేశారు. దీంట్లో పాయింట్ 1 ఏంటంటే, ఈ పథకం క్రింద ఒక ఫ్యామిలీలో ఒకళ్ళకన్నా ఎక్కువ మంది విద్యార్థులు చదువుతున్నప్పటికీ కూడా వాళ్ళందరికీ కూడా ఈ పథకం ప్రయోజనం అందిస్తున్నారు. అంటే అది వరకు ఈ పథకం క్రింద ఒక ఫ్యామిలీ నుంచి ఒక విద్యార్థికి మాత్రమే 15,000 రూపాయలు మదర్స్ అకౌంట్లో జమ చేసేవాళ్ళు. కానీ ఇక నుంచి ఈ నూతన ప్రభుత్వం ఒక గొప్ప నిర్ణయం తీసుకుంది. ఒక ఫ్యామిలీలో ఎంతమంది విద్యార్థులు చదువుతున్నప్పటికీ కూడా ప్రతి ఒక్కళ్ళకి 15,000 రూపాయల చొప్పున వాళ్ళ మదర్స్ అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఫ్యామిలీలో ఐదుగురు స్టూడెంట్స్, ఐదుగురు పిల్లలు ఉన్నారు. ఈ ఐదుగురు కూడా చదువుతున్నారు. అలాంటప్పుడు ప్రతి విద్యార్థికి 15,000 రూపాయల చొప్పున 75,000 రూపాయలు మదర్స్ అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. ఇది స్వయంగా ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి Nara lokesh చెప్పినటువంటి పాయింట్. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే, ఈ పథకం క్రింద అది వరకు కేవలం ప్రభుత్వ స్కూల్స్లో చదువుతున్నటువంటి విద్యార్థులకు మాత్రమే ప్రయోజనం అనేది అందేది. కానీ ఇక నుంచి ఈ పథకం ద్వారా గవర్నమెంట్ స్కూల్స్లో చదువుతున్న, ప్రైవేట్ స్కూల్స్లో చదువుతున్న అందరికీ కూడా ఈ పథకం ద్వారా ప్రయోజనం అందబోతుంది. అయితే ఇక్కడ రెండు పాయింట్స్ మనం గుర్తుపెట్టుకోవాలి. అవేంటంటే, విద్యార్థికి మినిమం 75% అటెండెన్స్ ఉండాలి. రెండోది, విద్యార్థి పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ అని ఉండాలి. అంటే ఎకనామికల్ వీకర్ సెక్షన్, అంటే వాళ్ళ యొక్క ఆదాయ ధృవీకరణ పత్రం అంటాం. ఆదాయ ధృవీకరణ పత్రం అనేది కావాలి. సో ఒకటి, విద్యార్థికి అటెండెన్స్ అనేది 75% ఉండాలి. రెండోది, పేరెంట్స్ యొక్క ఆదాయ ధృవీకరణ పత్రం అప్లై చేసేటప్పుడు కావాలి. మూడోది, ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నటువంటి ఫ్యామిలీ యొక్క పిల్లలకి పథకం యొక్క ప్రయోజనం అనేది లభించదు. ఇది ఈ పథకానికి సంబంధించింది. అయితే ఈ పథకం ఎప్పటి నుంచి అమలు చేయబోతున్నారు, ఎప్పుడు ఈ పథకం యొక్క డబ్బులు మదర్స్ అకౌంట్లో జమ చేస్తారు అనే విషయం మీద మంత్రి గారు కొన్ని వివరాలు ఇచ్చారు. అదేంటంటే, దీనికి సంబంధించినటువంటి గైడ్ లైన్స్ని రూపొందిస్తున్నాం, త్వరలోనే ఈ గైడ్ లైన్స్ని రిలీజ్ చేస్తాం. గైడ్ లైన్స్ రిలీజ్ చేసినప్పుడు దాని యొక్క డేట్స్ని కూడా, అంటే ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, అప్లై ఎలా చేసుకోవాలి, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు త్వరలోనే తెలియజేస్తామని చెప్పారు. సో మోస్ట్లీ మనకు ఈ పథకం నుంచి ప్రయోజనం ఆగస్టు 15 నుంచి వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి Nara lokesh గారు తెలియజేసిన తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి డీటెయిల్స్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. Thank you.